మిథునని వాళ్ళ నాన్న వాళ్ళ వదిన పెళ్లి చేసుకోమని చెప్తూ ఉంటారు. ఇక తనైతే నా జీవితంలో పెళ్లి ఘట్టం ముగిసిపోయింది నాన్న, నేను ఇలాగే ఉంటాను అంటుంది. ఇక వాళ్ళ నాన్న బాధపడుతూ, మరి నీకు పెళ్ళైతే నీ భర్త ఏడమ్మా, నీ భర్త నీ దగ్గర ఉండాలి కదా, చుట్టాలకి బంధువులకి నీ భర్త ఎక్కడంటే ఏం చెప్పాలి, నేను సమాజంలో ఎలా తలెత్తుకుని తిరగాలి? ఆడపిల్లకి పెళ్లి చేసి సంతోషపడాలని తల్లిదండ్రులు ఆశపడతారు. కానీ పుట్టింట్లోనే ఇలా ఉండిపోతే ఆ బాధ తల్లిదండ్రులకి నరకంతో సమానం. మీ వదిన చెప్పినట్లు నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక మిథున ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పటికే నేను నా విషయంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, ఇంకా బాధ పెడితే నేను అసలు కూతురుగా కూడా పనికిరాను నాన్న, అలాగే మీ ఇష్టం, మీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యండి అని చెప్తుంది. దేవా మిథునుని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక భాను అక్కడికి వస్తుంది. దేవాన్ని చూసి ఇలా చెప్తూ ఉంటుంది, అసలు నేను నమ్మలేకపోతున్నాను రాజా, నీకు నాకు నిశ్చితార్థం జరిగిందంటే అసలు నమ్మలేకపోతున్నాను. అందుకే నువ్వు తొడిగిన రింగుని ఈ దండల్ని పదే పదే చూసుకుంటున్నాను. అసలు నువ్వు నాతో పెళ్లికి ఒప్పుకున్నావు అన్న విషయాన్ని నేను ఇంకా నమ్మలేకపోతున్నానని చెప్తూ, నేనే వాగుతుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు, కొంపదీసి ఆ మిథునను గురించి ఆలోచిస్తున్నావా ఏంటి? ఆ మిథుని మీద కోపంతోనే పెళ్లికి ఒప్పుకున్నాను అని చెప్పావు. నీకు మిథుని మీద ఉన్న ప్రేమతో ఈ పెళ్లిగాని ఆపేశావంటే నేను నీ కళ్ళ ముందే చచ్చిపోతానని దేవాని భాను బెదిరిస్తుంది. మిథున దేవాకి భానుకి జరిగిన నిశ్చితార్థాన్ని తలుచుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వాళ్ళ అమ్మ వచ్చి తనను చూసి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఎందుకు బాధపడుతున్నావు, దేనికోసం ఏడుస్తున్నావో నీకైనా క్లారిటీగా ఉందా? ముందు మనం ఎందుకు ఏడుస్తున్నామో దానికి కారణం ఏంటో తెలుసుకోవాలి మిథున. అలా ఏడుస్తూ కూర్చొని బాధపడడం వల్ల ప్రయోజనం ఉందా లేదని ఆలోచించుకో అని చెప్తుంది. మిథునని పెళ్లి చేసుకోవడానికి అమెరికా నుంచి వచ్చిన అతనైతే దేవాన్ని చూసి తన చిన్ననాటి ఫ్రెండ్ గా గుర్తించి వెనక నుంచి దేవా మీద చెయ్యేస్తాడు. ఇక దేవా అయితే ఎవరు అనుకుని కొట్టబోయి తర్వాత తనని చూసి సంతోషపడిపోతూ ఎప్పుడొచ్చావు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక అతనైతే ఇలా చెప్తూ ఉంటాడు, నేను చాలా ముఖ్యమైన పని మీద ఇండియాకు వచ్చానురా, ఇప్పుడు ఆ పని మీదే వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో రావాలని బలవంతం చేసి తనతో పాటు దేవాన్ని కూడా తీసుకొస్తాడు. మరొక పక్క మిథున వాళ్ళ ఇంట్లో మిథునకి పెళ్లి చూపులు ఏర్పాటు చేసి పెళ్లి కొడుకు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అంతలో కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి అమెరికా నుంచి వచ్చిన అతను దిగుతాడు. అతనితో పాటు వెనకాలే దేవా కూడా కారులో నుంచి దిగడంతో ఇక మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ దేవాన్ని చూసి షాక్ అవుతారు. మరొక పక్క కంగారు పడిపోతూ ఉంటారు, ఎక్కడ పెళ్లి చూపులు ఆపేస్తాడో అని. కానీ పెళ్లి కొడుకే ఇలా చెప్తూ ఉంటాడు, దేవా నా చిన్ననాటి స్నేహితుడు, మేమిద్దరం కలిసే చదువుకున్నాం, దారిలో కనిపించేటప్పటికి నాకు తోడుగా ఉంటాడని తీసుకొచ్చానని చెప్తాడు. ఇక మిథున వాళ్ళ నాన్న అయితే లోపలికి రమ్మని చెప్పడంతో అందరూ లోపలికి వెళ్లి కూర్చుంటారు. అంతలో మిథునని తీసుకొచ్చి కూర్చోబెడతారు. దేవాకి అప్పటికి కాని అర్థం కాదు పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని. ఇక ఏమీ చేయలేక మిథున వైపే చూస్తూ ఉంటాడు. ఇక పెళ్లి కొడుకు అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను ఎలాంటి అమ్మాయి కావాలని కోరుకున్నానో ఆ లక్షణాలన్నీ మిథునలో ఉన్నాయి. మిథున నాకు చాలా బాగా నచ్చింది. మిథున లాంటి అమ్మాయిని చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి, రాసిపెట్టి ఉండాలి అని చెప్తూ ఉంటాడు.
తల వంచుకొని కూర్చున్న మిథునని అబ్బాయిని చూడమని వాళ్ళ నాన్న చెప్పడంతో ఇక తను తలెత్తి చూసేటప్పటికి ఎదురుగా పెళ్లి కొడుకుతో పాటు దేవా కూడా కూర్చొని ఉండడం చూసి షాక్ అవుతుంది.